Hi friends, welcome to ASHVIKA vlogs. ఈరోజు ఈ వీడియోలో సగ్గుబియ్యంతో కిచిడి ఎలా చేయాలో చూపిస్తానండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దీనికి ముందుగా ఒక కప్పు పల్లీలను తీసుకొని లో ఫ్లేమ్పై ఫ్రై చేయాలి. సాబ్దానాన్ని 2 గంటల ముందే నానబెట్టుకోవాలి. దీనిలోకి ఒక ఆలుగడ్డని, పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో జీలకర్ర వేయాలి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, కరివేపాకును వేసి ఫ్రై అయ్యేలా కలపాలి. పచ్చిమిర్చి బాగా వేగాక ఇందులో మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పొటాటో ముక్కలను వేసి ఫ్రై చేయాలి. ఇది ఫ్రై అయ్యేసరికి మనం ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలను మిక్సీ పట్టుకుందాము. ఆలుగడ్డ ముక్కలు త్వరగా ఫ్రై కావాలంటే అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేయాలండి. ఈ కిచిడీలో 1 స్పూన్ షుగర్ కూడా యాడ్ చేస్తామండి. దీనివల్ల కిచిడీకి టేస్ట్ వస్తుంది. లో ఫ్లేమ్పై ఒక 15 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టిన సాబ్దానీని ఇందులో వేసి కలపాలి. మనం పోసులో వేసిన సాబ్దానా అడుగంటకుండా బాగా కలపాలండి. కింది నుండి మనం వేసిన సాబ్దానా వాటర్లో నానుతాయి కాబట్టి అవి మెత్తగా అవుతాయి. అందువల్లనే కింది భాగాన అవి అడుగంటుతాయి. కింది నుండి మెల్లగా కలపాలండి, లేకపోతే అవి అడుగంటుతాయి, మాడిపోతాయి. దీనిని 5 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పల్లీల పౌడర్ని ఇందులో వేసి కలపాలి. దీనిలో పల్లీల పౌడర్ వేయడం వల్ల సాబ్దానాలో ఏమైనా వాటర్ ఉంటే అది అబ్జర్వ్ చేసుకుంటుంది. అలాగే ఈ పల్లీల పొడి మనం వేసిన సాబ్దానాన్ని పొడి పొడిగా చేస్తుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే sabudana khichdi రెడీ అయ్యింది. ఈ కిచిడి చాలా తొందరగా అవుతుంది. అలాగే ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువగా అవసరం ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.